ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి జీతో ప్రారంభమైతే గాంధీ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే, గాయత్రి గాంధీ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది ప్రశ్న విధానంలో చూద్దాము. ఇది మీ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు జీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. మీ అందరికీ ఒక సూచన ఏమిటంటే, కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు చేయడము, ఈ పరిహారాలు పూజలు ఈ హడావాళ్ళు నుండి చేయలేకపోయి ఇంకా జనవరిలోనే ఉన్నాం కాబట్టి వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ సూచన ఏమిటంటే, ఈ ప్రతి వీడియో చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్పడం జరుగుతుంది. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించేవాడు అందుబాటులో ఉండట్లేదు, కనుక మన devaprasna తరపు నుంచి ఈ పరిహారాలు చేసే విధానం కూడా ఆలోచించమని అడుగుతున్నారు సామూహికంగా. దానికి సంబంధించి విధి విధానాలు త్వరలో అప్లోడ్ చేస్తాను, చూడండి, త్వరలో అందజేస్తాను. ఈ సంవత్సరం మీకు ఏ రకంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, కుటుంబ పరంగా కానీ, ఆ ఉద్యోగ విషయాల్లో కానీ, పిల్లల విషయాల్లో కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా ఉంటుంది, ఈ పరిహార ప్రక్రియలు ఏం చేసుకోవాలి, ఇవన్నీ కూడా వివరంగా అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒక ప్రత్యేక విధానంలో మీకు చెప్తున్నాను. ఈ రీడింగ్ అంతా కూడా చూద్దాం. Wheel of fortune, page of swords, five of cups. బాగానే ఉంటుంది మీకు, ప్రత్యేకంగా ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. కాకపోతే ఒక ముఖ్యమైన విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మనిషి కూడా లోకంలో మనం మాస్క్ వేసుకు బతకాల్సి వస్తుంది. Eight of pentacles, మనం మాస్క్ వేసుకు బతకాల్సి వస్తుంది. మన మనసులోని భావాలు కానీ ఉద్దేశాలు కానీ చాలా సందర్భాల్లో మనం వ్యక్తం చేయలేము, చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఒక్కొక్కసారి మన పని మనం చేసుకుపోతున్నా కానీ పక్క వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు. వాళ్ళు అన్నారు కదా అని మనం కూడా అన్నామంటే అనవసరం గొడవ వస్తుంది. ఇది గుర్తించండి. మీరు మౌనంగా ఉంటే చిరునవ్వుతో ఎలాంటి సమస్యను పరిష్కారం చేయొచ్చు. ఈ రకంగా మీరు ఆలోచించండి. ఒక 3-4 నెలలు ఇంచుమించు మే నెల దాకా మీకు ఈ రకమైన డిస్టర్బెన్సెస్ ఉంటాయి బయట నుంచి. అవి ఏ రకమైన డిస్టర్బెన్సెస్ తర్వాత చూద్దాం మనం మిగతా అనాలిసిస్లోను. కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి మీకు మే నెల దాకా. ఆ తర్వాత నుంచి మీకు బాగుంటుంది. ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఈ సంవత్సరం అంతా కూడా మీరు చేయవలసింది మీరు మీ పని చేసుకోండి, ఎవరి విషయంలో తలదూర్చొద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది మీకు. లేకపోతే కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చిక్కులు అంటే ఏ రకమైన చిక్కులు అంటే ఆర్థికమైన ఇబ్బందులని కాదు, ప్రతిరోజు కూడా అన్కంఫర్టబుల్గా ఉంటుంది ఏదో విషయంలో. మీరు లేచిన వెంటనే ఇంట్లో 100 రకాల ఆర్గ్యుమెంట్లు, పిల్లలతో గోల, భార్యతో గోల, పెద్దవాళ్ళతో గోల, పక్కింటి వాళ్ళతో న్యూసెన్స్, ఆఫీస్కి వెళ్తే ఆఫీసులో న్యూసెన్స్, మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో లాగిన్ అవ్వంగానే నిన్నటివో మొన్నటివో ఏదో వర్క్ గురించి ఇలాగా చికాకు చికాకుగా ఉంటుంది. ఏదైనా కానీ మీరు కోపం తెచ్చుకోకుండా మౌనంగా మీరు ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ సమాజ సంబంధాలు ఎలాగుంటాయి? Seven of swords. మీకు మీ నుంచి అందరూ ఆశించేవాళ్ళే, మీకు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు ఈ సమయంలో. అందరూ మీ నుంచి ఆశించేవాళ్ళే. మీరు ఏదో చేయాలి, ఇంకా మీరు చేస్తున్న కొద్దీ చేయించుకుంటారు మీ చేత. మీకు రియల్గా మీకు సహాయం పడేవాళ్ళు అనేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇది మీ ముఖ్యమైనటువంటి సూచన. అలాగే భార్యాభర్తల విషయాల్లో కూడా చిన్న చిన్న తగువులు వచ్చే అవకాశం మూడో మనిషి కోసం, మీ ఇద్దరి కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం, ఎవరి కోసమో, ఎవరో చుట్టాలు వచ్చారు, లేకపోతే అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు వీళ్ళ కోసం ఎవరి కోసమో చిన్న చిన్న ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఆడవాళ్ళు అయితే మీ శ్రీవారి వైపు నుంచి కుటుంబ సభ్యుల ద్వారా ఒత్తిడి కనబడుతుంది కొంతవరకు. మీరు మగవాళ్ళు అయితే మీ శ్రీమతి గారి కుటుంబం నుంచి కొంత ఒత్తిడి కనబడుతుంది. ఆపోజిట్ పార్ట్నర్ ఫ్యామిలీ నుంచి కొంత ఒత్తిడి. అంటే ఒత్తిడి అంటే ఇప్పుడు డబ్బుల విషయాలు ఎలా అని అనుకోవద్దు. ఏవో ఫంక్షన్స్ ఉంటాయి, ఓ వారం రోజులు సెలవు పెట్టి రావాలంటారు, అల్లుడు గారు మీరు రావాలంటారు, వెళ్ళడం వీలవ్వాలి కదా. అదే సడన్గా మీ ఇంటికి చుట్టాలు వచ్చి 10 మంది నెలళ్ళు ఉన్నారు, ఇప్పుడు వర్కింగ్ ఉమెన్, అప్పుడు మీరు ఒత్తిడి తట్టుకోవాలి కదా. ఈ రకంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు జాగ్రత్తలు తీసుకోండి, మాట జారద్దు, నోరు జారద్దు. మీకు ఇంకా కుటుంబ పరంగా ఏ రకంగా ఉంటుంది ఇంకా తీసుకుందాం. Page of wands. మీకు ఎవరో ఏదో చేస్తారని ఏది ఆశించద్దు, ఎవరు మీరు డిపెండ్ అవ్వద్దు, ఎదురు చూడద్దు, మీ పని మీరు చేసుకోండి. ఎదురు చూస్తూ ఉంటే మీకు ఆ సహాయం ఏం దొరకదు, అనుకున్న సహాయం దొరకదు. మీకు మీ చివరికి విసిపొచ్చి మీ పని మీరే చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. Two of swords. ఒత్తిడి ఉంటుంది తీవ్రంగా. మీకు ఎవరో ఓ ఫంక్షన్లో లేకపోతే ఏదైనా ఉంది, ఏదైనా డబ్బు ఏదైనా సహాయం చేస్తామన్నారు, వాళ్ళు చేస్తారు, మీరు ఊరుకున్నారంటే మీకు తగినంతగా మీకు సపోర్ట్ దొరకదు. మీకు దొరక మీరు ఇబ్బంది పడతారు. లాస్ట్ మినిట్ వాళ్ళు చేయి ఇచ్చారంటే ఆ ఒత్తిడి తట్టుకోలేక మీకు కష్టపడుతూ ఉంటారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీకు ఎలా ఉంటాయి, ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 10 ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. మీకు ఇదే వస్తుంది మళ్ళీ. మీకు సహాయం సహకారాల విషయాల్లో చివరిదాకా మేమున్నా నీకు ఎందుకు, మీకు ఏదైనా చేసేస్తామంటారు. లాస్ట్ మినిట్లో మీకు ఎస్కేప్ అయిపోతారు వాళ్ళు. సారీ ఏమనుకోవద్దని ఆ ఫోన్ ఆఫ్ చేస్తే మీరు ఏం చేయగలుగుతారు? అందువల్ల అతిగా ఎవరి మీద ఆశపడద్దు, సహాయం కోసం ఆశపడద్దు. మీకు సహాయం ఎందుకు దొరకదు అంటే మీకు అనుకూల శత్రువుల బాధ ఉంటుంది. మీ గురించి తెలిసిన వాళ్ళు, మీతో చుట్టూ ఉండేవాళ్ళు మీ గురించి నెగిటివ్ ప్రాపగండా చేసే అవకాశం ఉంటుంది. దాని మూలంగా కొంత మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఎవరైనా డబ్బు అడిగారంటే అడిగిన వాళ్ళకి మీకు తప్ప రెండో వాళ్ళు తెలియకూడదు.
మూడో మనిషికి నేను పలానా డబ్బు అప్పు అడిగాను, వాళ్ళు నాకు ఇస్తామన్నారు అని చెప్పారంటే వీళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్తారు, మీ సరిగ్గా పేమెంట్లో జాగ్రత్తగా చూసుకోమని చెప్పి. అప్పుడు మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వెన్నుపోటు, శత్రువుల యొక్క భయం ఎక్కువ ఉంటుంది. దాని పరిహారం ఏం చేసుకోవాలి చివరిలో మనం చూద్దాం. మనం ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. సంతానం విషయంలో మీకు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి? 3 of cups. సంతానం విషయంలో ఎటువంటి చిక్కులు ఏమి ఉండవు. పిల్లల విషయంలో మీ పిల్లల గురించి ఎటువంటి ఆలోచన మీరు చేయక్కర్లేదు, వాళ్ళు బాగానే ఉంటారు. సంతాన లాభాలంటే వాళ్ళ సహకారం లభిస్తుంది. సంతానం ప్రత్యేకంగా మీకు ఇబ్బందులు ఉంటే ఏమీ కనబడట్లేదు. ఇల్లు ఎదుర్కొనే అవకాశం ఉందా? 5 of swords. భూగృహ వాహనాలు కొనే అవకాశం ఉంది. అది మీకు మే జూన్ తర్వాత కనబడుతుంది. సంవత్సరం సెకండ్ హాఫ్లో ఈ భూగృహ వాహనాల యొక్క లాభాలు కనబడుతున్నాయి. ఈ లోపల అంత ఎంకరేజింగ్గా మీకు లేదు. మీకు లోన్స్ అవి ఉన్నాయా, సిబిల్ స్కోర్లు అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు మే జూన్ తర్వాత మీకు అలాంటి అవకాశం సంవత్సరం ఉత్తరార్ధంలో కనబడుతుంది. అలాగే మీకు ఏమైనా ప్రాపర్టీస్ వాటాలు పంచుకునే అవకాశం ఏదైనా కనబడుతుంది. అలాంటి అవకాశం ఏదైనా ఉందంటే ఆ పార్టీషన్స్ చేసుకోవడం మూలంగా మీకు లాభాలు కలుగుతాయి. ఏదైనా అనారోగ్య సూచనలు ఏమైనా ఉన్నాయా? 4 of cups. ఆరోగ్యం ఎలా ఉంటుంది? మెజిషియన్. ఆరోగ్యపరమైన చిక్కులు అంటే మీకు ఏది ఉండవు. మీకు కొంత ఈ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది తప్ప అనారోగ్య సూచనలు అంటే ఏది ఉండదు. కొన్ని సందర్భాల్లో ఇంకా మళ్ళీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను నేను. మీకు ఏదైనా అవకాశం వస్తే కొంత నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా మీకు వచ్చే మంచి అవకాశం వదులుకునే ఛాన్స్ కనబడుతోంది. అందువల్ల మీకు ఏది కూడా ఈ ఆస్తులు పంపకాల విషయంలో కానీ ఇలాంటి వాటిల్లో దేంట్లోనూ కూడా మీరు నిర్లక్ష్యంగా ఉండకండి. నిర్లక్ష్యంగా ఉండదు, కొంచెం అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉంటే మీకు ఏది అవకాశం పోకుండా ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ మే నెలల్లో ఇలాంటి అవకాశం కనబడుతోంది. మీకు జూన్ నెల తర్వాత మీకు ఏదైనా ఇల్లు కొనుక్కునే అవకాశం ఉందని చెప్పాను కదా, మంచి ఛాన్స్ ఏదైనా కొంత తక్కువ రేటున్న ప్రాపర్టీ మీకు అందుబాటులో ప్రాపర్టీ ఏదైనా మీరు మిస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఏప్రిల్ మే నెలలో చాలా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే వచ్చిన అవకాశం మంచి అవకాశాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. ఉద్యోగంలో ఏ రకంగా ఉంటుంది? హై ప్రిస్టెస్ చెప్తాను. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 10 of wands. ఉద్యోగస్తులకి బాగుంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు ఇద్దరు మీకు ఉంటారు ఉద్యోగంలోనూ. అయితే మీరు చెయ్యని తప్పును మీ మీద వేసి మీరు ఇబ్బంది పడద్దు. మీరు సమాధానం చెప్తే ఉద్యోగం పోతుందేమో, లేకపోతే మీకు ఇలా ఇబ్బందులు పడద్దు. నోరు తెరపండి. మీకు ప్రమోషన్స్ కానీ శాలరీ హైక్స్ కానీ మీరు మొహమాటం లేకుండా మీరు అడగండి. అడగకపోతే మీకు ఏది రాదు. ఉద్యోగం లేని వాళ్ళకి కొంచెం వచ్చే అవకాశం కొంత తక్కువగా ఉంటుంది. చాలా ఒత్తిడి ఎక్కువ ఎదుర్కొంటారు మీరు. అంటే జాబ్ సెలక్షన్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా మీరు ఉద్యోగం సెలక్షన్ చేసుకుని మీకు అర్థం కాక కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు.
మీకు పొజిషన్ కానీ శాలరీ కానీ తక్కువతో ఏదైనా వచ్చినా కానీ, ఒకవేళ చాలా కాలం ఏడాది ఖాళీగా ఉండే కంటే ఏదో ఒకటి జాయిన్ అవ్వడం బెటర్. మీరు ఆలోచించుకుని తగిన నిర్ణయాలు తీసుకోండి. మీకు సెకండ్ హాఫ్లోనే ఎంప్లాయ్మెంట్లో కూడా మీకు డెవలప్మెంట్లు కనబడుతున్నాయి. ఫస్ట్ హాఫ్లో మీకు ఉద్యోగానికి సంబంధించి కొంత చిక్కులే కనబడుతున్నాయి. కొంచెం సహనంతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో ఉండి ఉద్యోగం ప్రయత్నం చేసేవాళ్ళు మాత్రం అంత ఎక్కువ ప్రయత్నం చేయవద్దు. ఉద్యోగం లేని వాళ్ళు ఫ్రెషర్స్ అంటే తప్పదు, ఎలాగో వాళ్ళకి ఉద్యోగం కావాలి. ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఎలాగైనా మారిపోవాలని ప్రయత్నం చేస్తే మాత్రం కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. మీకు ఈ సంవత్సరం ఖర్చులు కానీ మిగతా విషయాలు, రహస్యమైన విషయాలు ఏమైనా ఉంటాయా? 6 ఆఫ్ పెంటికల్స్ మళ్ళీ మీకు ఇదే చెప్తుంది. మీకు ఎవరి మీద అతిగా ఆధారపడవద్దు, నోరు జారొద్దు, మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయొద్దు, మీకు వచ్చే సహాయం రాకుండా పోతుంది. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఈ ఆర్థిక విషయాల్లో కొంచెం వెన్నుపోటు తగిలే అవకాశం కనబడుతుంది. దానికి సంబంధించి ఇంకో కార్డు తీసి చూద్దాం మనం. సన్ ఇదే చెప్తుంది మళ్ళీ మీకు, ఎవరికి కూడా మీ పర్సనల్ మ్యాటర్స్, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎవరికి రివీల్ చేయొద్దు. మీరు ఏదైనా మీకు ఏదైనా అవసరం ఉంది, అవకాశం ఉంది, చిట్టు ఉంది, ఓ ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కలిసి చిట్టు వేసుకున్నారు, ఓ చోట చిట్టు వేశారు, ఈ నెల నాకు ఎలా చిట్టుని లిఫ్ట్ చేసుకుంటా మీరు చెప్పారు అనుకోండి, అది ముగ్గురు నలుగురు అనుకుంటే దాని అమౌంట్ పెంచుకుంటే పోతే నష్టపోతారు మీరు. అందువల్ల కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించండి, తొందరపడద్దు. కాలం అంత అనుకూలంగా లేదు మీకు, కానీ మాస్క్ వేసుకుని తిరుగుతూ ఉండాలి, అలా తప్పదు. మీరు పరిహారాలు ఏం చేసుకోవాలి? ముఖ్యంగా మీకు ఎక్కువ ఈ సంవత్సరం అంతా కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనే మీకు ఎక్కువ కనబడుతుంది. ఇది ఇంప్రూవ్ అవడం కోసం పరిహార విధంగా చేసుకోవాలి. లవర్స్ మన్మథ మంత్ర సాధన చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహే సమ్మోహే సర్వజన వశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రం జపం చేసుకోండి. ఈ మంత్రానికి సంబంధించిన వీడియో మీకు రాజశ్యామల నవరాత్రుల వీడియోలో ఉంటుంది. ఆ వీడియో వస్తుంది త్వరలో. దాంట్లో చూసి మన్మథ మంత్ర సాధన చేసుకోండి. ఈ సంవత్సరం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోండి. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ విషయాల్లో మీరు తలదొచ్చద్దు. ఇది ఒక్కటి మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.